హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగో మార్నింగ్ మార్నింగ్ బార్కోట్లో 5:30కి మేము రెడీ అయినాం, బయటకు వచ్చేసినాం అనమాట. మా వ్యాన్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. సో మంచి వాతావరణం, చక్కగా లైట్ వెలుతురు, చల్లగా గాలి. సో అందరం రెడీ అయిపోయి పిక్స్ తీసుకున్నాం. ఈరోజు ఏంటంటే మేము యమునోత్రికి బయలుదేరుతున్నాం. ఇంకా బయలుదేరే ముందు మేమందరం ఫొటోస్ దిగడం అనమాట, గ్రూప్స్ గ్రూప్స్. సో రోడ్ మాత్రం మహా భయంకరంగా ఉంది. ముందు కూర్చున్న వాళ్ళకి మాత్రం ఇంకా భయం వేస్తుంది. ఆ సెకండ్ సీటు ఇట్లా కొండ అంచులకి ఆనుకొని వెళ్తూ ఉంటుంది అనమాట. సో మాకు తెలీదు. ఇంకా మా ఒకటి నేను ఏం చేసిన అంటే, ఇక చూడండి, ఇట్లా ఎదురుగా ఏమన్నా వస్తే వన్ వే రూట్ అనమాట. కొంచెం క్రాస్ ఉన్న దగ్గర, వెడల్పు ఉన్న దగ్గరే వెళ్ళాలన్నమాట. పెద్ద బస్సులు వెళ్ళవు. ఇట్లా ఇవి పెద్ద బస్సులు అనేవి గవర్నమెంట్ బస్సులు అనమాట. సో అట్లా అంత మొత్తానికి అట్లయితే స్ట్రక్ అవుతాయి అనమాట చాలా. అందుకోసమని పొద్దుటే బయలుదేరితే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. కొంచెం లేట్ అయితే మనకు వాళ్ళు వెళ్ళిన వాళ్ళు రిటర్న్ వచ్చేటి బస్సులు ఎదురైతే కష్టమైద్ది అనమాట. వాళ్ళు అంతకుముందు రోజు అక్కడ యమునోత్రిలో స్టే చేసిన వాళ్ళు ఎదురవుతూ ఉంటారు అనమాట. అందుకోసం వాళ్ళు స్టార్ట్ కాకముందే మనం వెళ్ళిపోవాలన్నమాట. అట్లా మధ్య మధ్యలో ఊర్లు ఉన్నాయి, ఆ ఊర్లను దాటేసుకుంటా ఇట్లా ఐరన్ బ్రిడ్జ్లను దాటుకుంటా వెళ్ళినా అనమాట. కాకపోతే వెదర్ మాత్రం సూపర్ ఉంది. సీనరీలు కూడా మస్తుగా ఉన్నాయి. ఇంకా వాటర్ ఫాల్స్, ఇట్లా వాటర్ పారడము, గలగల సౌండు, అదొక ప్రపంచం అనమాట. అంత చాలా అంత బాగుంది. సో ఇది లోపలికి వెళ్తున్నాం అనమాట. ఒక ఊరు దాటేసి మధ్య మధ్యలో ఊర్లు ఉన్నాయి, చిన్న చిన్న విలేజ్లు. ఇది ఒక రివర్ మాత్రము ఒకటి చైనా నుంచి వస్తుందంట ఇది. అది అంటే మా డ్రైవర్ చెప్పిండు అనమాట. సో మా డ్రైవర్ పేరు జబ్బర్ అయితే మాకు గోవింద్ గోవింద్ అని అందరు పిలుస్తూ ఉంటే ఆ ముగ్గురు డ్రైవర్లు అనమాట. ఇతని పేరు కూడా గోవింద్ అనుకొని మేము గోవింద్ పిలిచేది అనమాట. సో ఆ ఫ్లవర్స్ చూసారా? ఆ ఫ్లవర్స్ ఈ కొండ మీద మాత్రమే ఉంటాయి, వేరే దగ్గర ఉండే అనమాట. ఒక కొండ మీద ఉన్న ఫ్లవర్స్ ఒక కొండ మీద ఉండవు. నైట్ క్వీన్స్ ఉంటాయి కదా, సేమ్ అట్లాగే ఉన్నాయి. స్మెల్ కూడా బాగుంది. దీని పేరు జానకి చెట్టి అంటారు అనమాట. ఈ ఏరియా పేరు జానకి చెట్టి, సీతా చెట్టి అని చెప్తున్నాడు డ్రైవర్ అనమాట. జబ్బరు, మేము గోవింద్ గోవింద్ అని పిలిచేది. చూడండి ఎక్కడ చూడు ఈ కొండ మొత్తము ఫ్లవర్స్ అనమాట. హనుమాన్ టెంపుల్ ఉంది ఇక్కడ. జానకి చెట్టి పేరు, ప్లేస్ పేరు సీతా చెట్టి, జానకి చెట్టి అని చెప్తున్నాడు. మధ్యలో
అందులోకెళ్ళి బోర్డు వచ్చింది. దారి ఇట్లా ఉన్నది, కొండలు పక్క హిమాలయాలు చూడండి మంచుతో అట్లనే హిమాలయాలు మంచు.
యమునోత్రికి వాకింగ్ బై. ఒక కట్టే కొనుక్కున్నాం 50 ఇచ్చి. ఏంటంటే మా స్వెటర్ అవి మర్చిపోయినాం. మళ్ళీ 750 పెట్టి ఇవన్నీ గ్లౌస్, స్వెటర్, టోపీ కొనుక్కున్నాం. చలి బాగుంటుందని బెదిరించి ఏం లేదు, ఎండ వస్తుంది మాకోసమే. ఇట్లా ఇక్కడ నుంచి ఫుల్ టైట్గా ఎంత ఉన్నారు చూడండి రష్. రష్ మా వెనకాల రష్, ఇక్కడ రష్ అనమాట. గుర్రాలైనది. సో మాలైన వీళ్ళు ఎందుకు మీద వచ్చి వస్తాను చూడండి దారిలో. మేమైతే కూర్చొని ఇక్కడ రెస్ట్ తీసుకుంటాను అన్నట్టు. ఇంకా అమ్మాయి వస్తాను మాతో. మా సరుపు వాళ్ళేమో వెనకాలన్నారు, మేమైతే వస్తాను ఇంకా. వాళ్ళు ముందే ఉన్నారు.
లేదు వాళ్ళు తింటలేరా సరిపోదు.
మా సరుపు శ్రీమతి వాళ్ళు వెనకాలన్నారు, మేమైతే ముందున్నాం. అది సంగతి. ఓకే, అగో మంది నుంచి మాకు ప్రసాదం టీ ఫ్రీ. ఓకే, ఇక్కడ ఉన్నాం ఇక. సో పబ్లిక్ చూడండి, ఇక్కడ వీళ్ళు ప్రసాదం పెడుతున్నారు, టిఫిన్ చేస్తున్నారు. తింటావా నువ్వు? అదా ఇట్లా ఉన్న దారి. అంతే. కొంచెం స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ మూల మీద మాత్రం, అంతే. ఇట్లా సౌండ్ వింటున్నారా? గలగల గల అట్లా ఆనొచ్చేస్తున్నాం మనం. పాపం అది దారి. ఇక్కడ కొంచెం ఇరుకు కానీ ఫ్లాట్ వచ్చింది దారి మాత్రం. మెట్లు లేకుండా ఇట్లా సాగు ఉన్నది. దారి కూడా కొంచెం ఇరుకున్న దగ్గరకు వస్తూ ఉందన్నమాట. కాకపోతే ఇక్కడ ఫ్లాట్ ఉంది. ఇప్పుడు కొంచెం మెట్లు ఉండే, ఇంతకుముందు ఫ్లాట్ వస్తుంది. ప్రాబ్లం. ఇక్కడ కొండ చూడండి ఎట్లా ముందుకు వచ్చిందో. ఇట్లా నడుచుకుంటూ పోతున్నాం అనమాట. కింద కొండ ముంచి పక్కకి ఇట్లున్నాయి, ఇట్లా అని పోతున్నాయి. అది సో ఫ్లాట్ ఉన్నది, ఏం పెద్ద ఆయాసం ఏం వస్తలేదు, నడుస్తున్నాం. ఇంకా ఓ ఇంత దగ్గరకు వచ్చేసింది కొండ చూడండి. కొండ కింద నుంచి పోతున్నా వాళ్ళ దగ్గరికి కొంచెం ఇక్కడ వెనకాల వస్తున్నారు. ఇంకా చిన్న పాప నడుస్తుంది మమ్మీతో. గంగమ్మ వేగం చూడండి. విజిల్ పోవడం ఇట్లా ఇట్లా వెళ్ళాలి. ఇంకా దారి ఆ పైకి ఎక్కాలి నెక్స్ట్. ఆగదామా? జరుగు, ఇక్కడ నుంచి వస్తున్నారు కింద నుంచి దారి అది. ఇట్లా ఇట్లా మేము పైకి వచ్చేసినాం. ఇంకా వెళ్ళాలి ఇంకా ఇంకో 2 కిలోమీటర్స్. సో మేము నడుస్తాను. ఉడకపోతకి తీసేసినాం. చెవులలో దూదులు మాత్రమే ఉన్నాయి. చేతిలో కర్పూరం ఉంది. వాష్రూమ్స్ ఉన్నాయి, పోతావా? వద్దుపా, లేవిగా ఇక్కడ మళ్ళీ ఎక్కడ ఉండొచ్చు దూరం. దా. ఓ ఇక్కడ కనపడుతున్నారు పైన చూడండి. అలా అది దారి. ఇక్కడ సంద్రాలు అక్కడ కనపడుతున్నారు కదా, ఆ పైకి వెళ్ళాలన్నమాట. ఇంత మమ్మల్ని అనుకుంటాను గుట్టలు ఇట్లా ఎక్కుతా ఉన్నా. ఓ అప్ అని తిరుగుతాను దారిగా అంచు నుంచి. చిన్న వెడల్పు తక్కువ ఒకటి 5 ఫీట్స్ ఉంటుందేమో అంతే. 5.5 ఒక్కొక్క దగ్గర 5 ఉన్నది, 5.5 ఉన్నది. సో అందుకోసమే గుర్రాలు, డోలీలు, పిట్టులు. ఓకే ఇట్లా ఉంది. దగ్గరికి వర్షం పడుతుందేమో కొంచెం అయితే మబ్బు చేసింది. ఇంకా వచ్చినట్టు ఇక వాళ్ళు కూడా ఎవరేం చేస్తలేరు కదా.
కర్రలు కొనుక్కున్నామే నడతామని.
అక్క అంత లేదు వాళ్ళకి. అక్కడ నుంచి వస్తుంది చూడండి యమున. ప్లాన్ పైకి మంచిగా కనపడుతుంది కదా. కొంచెం వచ్చేసినాం మేము ఇంకా అంతే. వర్షం స్టార్ట్ అయింది ఇంకా కొండలలో. ఇంకా మేము ఇంకొక 10 నిమిషాలు అయిపోతుంది. ఇంకా హాఫ్ కిలోమీటర్ మొత్తానికైతే రీచ్ అయినాము. ఇంకా ఇట్లా బుట్టలలో వచ్చే వాళ్ళు కవర్లు వేసుకుంటారు చూడండి. మమ్మల్ని అందుకుంది వర్షం. సో రాధిక అక్కడ పోయినా ఒక్కసారి మారిపోయింది ఇక వాతావరణం చూడండి. వర్షం అందుకుని ఏం కనిపించట్లేదు, కొండలన్నీ బ్లాక్. ఎట్లా వెళ్ళాలి మేము, ఇట్లా వెళ్ళి అట్లా పైకి ఎక్కాలి. ఇక్కడ వాటర్ ఫాల్ చూడండి, అక్కడేమో మంచు పైన, ఇక్కడ వాటర్ ఫాల్స్ ఫుల్గా వస్తుంది. ఇంకొక 5 మినిట్స్ అయితే అయిపోతుంది. అక్కడ కనపడుతుంది కదా ఇల్లులు అవి, అదే ఇక్కడికి వస్తే ఇక్కడ వరకే, ఏవి వచ్చినా డోలీ వచ్చినా అది వచ్చినా ఇక్కడ వరకే స్టాప్. మిగతా మాత్రం నడుచుకుంటూ వెళ్ళాలి. సో నడుస్తున్నాం, టెంపుల్ దగ్గరకు వచ్చేసినామండి. ఇక ఇక్కడ చూడండి, శారీ స్నానం చేసి వదిలిపెట్టినాయి. ఫుల్ వర్షం, ఇంకా మేము వర్షంలో తడుచుకుంటా వచ్చేసినాం. మబ్బులు చూడండి, మేఘాలు. సో దగ్గరకు వచ్చేసినాం అనమాట. రాధిక అక్కడ నిలబడ్డది ఇట్లా. సో మొత్తానికైతే వర్షంలో తడుచుకుంటా యమునోత్రి వరకు వచ్చేసినాం. షాపింగ్ కాంప్లెక్స్ యమునోత్రిలో మొత్తం ఇంకా తినడానికి ఏ మస్తున్నాయి. దారి లైన్కి వెళ్తున్నాం. దర్శన్ దర్శన్ పాప దర్శన్ కిధర్ సే దా ఫుల్
आइए भैया, चावल पूजा प्रसाद लेकर जाइए। आगे मंदिर परिसर में कोई भी दुकान नहीं है।
యమునోత్రి కంప్లీట్ అయిపోయింది. అక్కడ పెట్టిస్తున్నాం. ఇట్లా ఉన్నది ఇక్కడ. ఓ అక్కడ ఉన్నాం మేము గుడి ముందర. ఎవరైనా తీస్తే అయిపోవు కదా, నా చెయ్యి పని చేస్తలేదు ఇంకా. ఫుల్గా ప్రవహిస్తాను చూడండి. ఇక్కడ వర్షం పడతా అంటే మేము ఇక్కడ నిలబడ్డాం. ఇక చూడండి, ఇక చీరలు వదిలే వాళ్ళు వదులుతున్నారు, నేను కూడా అట్లాగే వదిలేసిన అనమాట. ఇక్కడ ఒక్కడి నుంచి వస్తున్నారు. ఇంకా మేము పొద్దున్న నుంచి బ్రేక్ఫాస్ట్ చేయలేదన్నమాట. మాకు పోహ కట్టించిండ్రు. ఇంకా రాధిక తింటుందని కూర్చున్నాను నేను. సో నేను కూడా తింటాను ఇంకా. అట్లా డ్రెస్సెస్ చేంజ్ చేసుకుంటారు. హనుమాన్జీ మందిర్. సో అట్లా. సో యమునోత్రి మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. రిటర్న్ అవుతున్నాం. సో వర్షం పడింది, తెలిసిపోయింది. ఎండ చూడండి ఇట్లున్నది, ఫటాఫట్ నడుస్తున్నాం. సో అది చూడండి ఇక వామ్మో.
అమ్మయ్య, ఇట్లా చూడండి, ఇంకా మళ్ళీ కమ్ముకొస్తుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది వర్షం. సో ఇట్లా అయితే అనుకోలేదు నేను యమునోత్రి ప్రయాణం ఇంత ఘోరంగా. సో మహాఘోరం, ఎందుకంటే సో మొత్తానికి ఇట్లా రిటర్న్ అవుతున్నాం ఇంకా మేము యమునోత్రి నుంచి. వర్షము, వేడి నీళ్ళు, స్నానము, దర్శనాలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి ఇంకా. సో ఛార్జింగ్ అయిపోతుంది, ఎక్కువసేపు ఉండట్లేదు అనమాట ఛార్జింగ్. చక్కగా వేడి పెట్టి తాగినాం. ఇంకా పొద్దున్న నుంచి ఏం తినలేదు అనమాట. ఏమైనా తింటే కష్టమైంది అని చెప్పి పోహ పెట్టేసింది, కానీ మా రూమ్ వాళ్ళు మేము తినలేదు. ఇంకా ప్యాకెట్ అట్లే వేరే వాళ్ళకి ఇచ్చేసినాను ఇంకా. సో నడుస్తాను ఫాస్ట్గా. మా వెనక పక్కన చూడండి, గోడలను సైడ్ సైడ్ నెట్టేస్తూనే ఉంటారు ఇంకా, అంత ఘోరం ఘోరం. మొత్తానికైతే మా యమునోత్రి ప్రయాణం ఇట్లా జరుగుతుంది, వానతోని చలితోని అన్నట్టు. కానీ ప్రయాణం మాత్రం చాలా బాగా జరిగింది. 2 సార్లు దర్శనం చేసుకున్నాం అమ్మవారిని చక్కగా, చాలా బాగా అనిపించింది. ఆయాసం అంతా పోయింది వేడి నీళ్ళ స్నానం చేయగానే. సో కాకపోతే కెమెరా వెళ్ళలేదు, తీయలేదు, అక్కడ ఫుల్ రష్ టైట్ ఉండే అదనమాట. సో అట్లా ఎవరికి వారు ఏమన్నా తీరే అంటారు కదా, అట్లా సామెత కరెక్ట్ వచ్చింది అనమాట. 31 మంది 3 దిక్కులు 30 దిక్కులు అన్నట్టు ఎవరికి వారే ఏమన్నా తీరే అయిపోయింది. ఇంకా అదే స్టోరీ అయిందనమాట. ఇద్దరిద్దరం ఒకరొకరం ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళే పోతున్నాం. ఇంకా కాళ్ళు అయితే ఆగుతలేవు, ఫాస్ట్ ఫాస్ట్గానే పోతున్నాయి ఇంకా. ఓ వస్తాను, పోయే వాళ్ళ ఇబ్బంది. సో ఒకసారి వేసిన వాళ్ళకైతే తెలుస్తుంది ఏం పెద్ద అని. ఫస్ట్ కాబట్టి మాకు పోయేటప్పుడు కొంచెం ఆయాసం, ఎంత దూరం ఎంత దూరం అనుకుంటా పోయినాం, కానీ నో ప్రాబ్లం, చక్కగా వెళ్ళొచ్చు రావచ్చు. వచ్చేటప్పుడు అయితే ఇంకా కాళ్ళు ఆగుతలేవు, అవే పోతున్నాయి ఇంకా. సో మా బ్యాచ్ వాళ్ళంతా వెనకాలనే ఉన్నారు, మేమైతే పరిగెత్తుకొచ్చేస్తాం ఇంకా. సో వర్షం పడిద్ది ఏం లేదు కానీ మళ్ళీ చల్లగా లోలి లోలిగా వీళ్ళైతే ఉరుకుతూనే ఉంటారు ఇంకా. ఆ పల్లెకిలో పెళ్లి కూతురు ఊరేగుతున్నా అన్న ఊగుతా పోతాను ఇట్లా. సో ఇక్కడ కూర్చున్నాం మంచిగా కొంచెం.
ఇట్లా కూర్చున్నాం చాయ్ బండి దగ్గర. పైన అంతా షెడ్ ఉన్నది. సో ఇది వీడియో.
సో ఇదండి మా యమునోత్రి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ఉంటాను. సో మళ్ళీ కొన్ని పిక్స్ మీకోసం యమునోత్రికి బయలుదేరే ముందు మార్నింగ్ తినే అనమాట. నెక్స్ట్ డే ఏం జరిగింది పెడతాను. తెల్లవారి ఏంటి బస్సులో మై కొన్ని పిక్స్ అనమాట, సరదాగా దిగినాయి అవన్నీ పెట్టేసిన అనమాట. చూడని వాళ్ళు చూసుకుంటారు. సో ఇట్లా అనమాట. మధ్య మధ్యలో మేము జైన్ అయిన వాళ్ళు మధ్య మధ్యలో కలుస్తూ ఉంటే మేము దిగిన మీ పిక్స్ చాలా బాగున్నది. సో ఇదండి వీడియోలు ఎట్లా కూర్చున్నామో చూడండి మేము. Thank you అండి. ఉంటాను మీ jyothi kamjula sagara. Bye bye, నమస్తే.